హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. కేటీఆర్ ఫామ్ హౌస్ లీలలు బయట పెడతా టీపీసీసీ అధికార ప్రతినిధి బండి సుధాకర్ గౌడ్. ఇక అది చాలా రోజుల నుంచి అది జరుగుతూ ఉంది ఆ వ్యవహారం. ఏదైతే కేటీఆర్ గారు ఆ ఫామ్ హౌస్ లో లీలలు ఏదైతే హీరోయిన్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, కబ్జా చేసిర్రు అన్నారు, ఆ ఫామ్ హౌస్ ఎట్లొచ్చింది అన్నారు, ఎవరి పేరు మీద ఉంది అన్నారు, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎక్కడ యాక్షన్ లేదు, ఏ రియాక్షన్ లేదు. పన్నులు కట్టట్లే. ఒకసారి మనం చూసుకోవాలి. 50% దాటని వసూళ్లు, పాత బకాయిలు 24.2 కోట్లు, మరో 10 రోజులే గడువు, వసూళ్లపై బల్దియా స్పెషల్ ఫోకస్, జే నర్సింగ్ కళాశాల సీజ్. ఒక ట్యాక్సులు కట్టకపోతే కథం సీజ్ చేస్తూ ఉన్నారు ఈనాడు. ప్రజలు కూడా ఆలోచించుకోవాలి, ఆర్థికంగా సపోర్ట్ చేయాలి ప్రభుత్వానికి. ట్యాక్సులు, హోమ్ ట్యాక్సులు కానీ ఏది ఉన్నా కానీ ట్యాక్సులు పే చేసుకుంటేనే ఈనాడు ప్రభుత్వంకి సహకరించినట్టు ఉంటుంది. లేకపోతే అనవసరంగా ఫైన్ల రూపంలో మరలా జరిమానా కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ సహకరించి సకాలంలో ట్యాక్సులు కట్టాల్సిందిగా కోరుతున్నాం. జీడబ్ల్యూఎంసీ లక్ష్యం 118.8 కోట్లు. ఆ వరంగల్ మహానగర పాలక సంస్థ పరిధిలోని ఆస్తి నీటి పన్ను వసూళ్లు అధికారులు సిబ్బందికి ఒక సవాల్గా మారుతుంది. మరో 10 రోజుల్లో 2024-25 ఆర్థిక సంవత్సరం ముగుస్తున్నప్పటికీ లక్ష్యం 50% మాత్రమే పూర్తి కావడంతో వారు తలలు పట్టుకుంటున్నారు. దీనికి తోడు పాత బకాయిలు సైతం 24.2 కోట్లు పెండింగ్ లోనే ఉన్నాయి. బల్దియా మేయర్, కమిషనర్ నిత్యం పన్ను వసూళ్లపై సమావేశాలు నిర్వహిస్తూ లక్ష్యం సాధించాలంటూ సిబ్బందికి టార్గెట్ పెడుతున్నా ప్రయోజనం చేకూరడం లేదు. నిర్ణీత సమయంలో పన్ను బకాయిలు చెల్లించాలంటూ ప్రచారం చేస్తున్నా స్పందించే వారు కరువయ్యారు. దీంతో పన్ను వసూళ్లపై గ్రేటర్ సిబ్బంది స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఉన్నతాధికారుల స్థాయిలో స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. పన్ను బకాయిదారులకు గతంలో నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్న బల్దియా అధికారులు మరో అడుగు ముందుకేసి ఆస్తులు సీజ్ చేస్తున్నారు. సో ఒకసారి చూసుకోవాలి, ప్రజలు కూడా అన్ని విషయాల్లో సహకరించాలి. ఎందుకంటే ఈనాడు ట్యాక్స్ల రూపంలోనే ఆ అధికారులకు కానీ, ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి జీతాలు వెళ్ళడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఈ ట్యాక్స్ లేట్ అవ్వడం వల్ల కూడా ప్రభుత్వ పరిపాలన, ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంటుంది. సో తీసుకునేటటువంటి ఇండ్లకైతేనేమి హోమ్ ట్యాక్సులు కానీ, వాటర్ ట్యాక్సులు కానీ ఇవన్నీ త్వరగతిన కట్టుకుంటే బాగుంటుంది. అనవసరంగా ఫైన్ల రూపంలో మరలా ప్రజలే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఆ అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఫోకస్ చేసి అవగాహన కల్పించాలి ప్రజలకు అని చెప్పి కోరుతూ ఉన్నాను. బాలికలే టార్గెట్, కిలాడి లేడీ అరెస్టు, ఆ పోలీసుల అదుపులో మరో 5గురు, విచారణలో బయటపడ్డ ఘోరాలు, వివరాలు వెల్లడించిన సిపి సన్ప్రీత్ సింగ్. ఒకసారి చూసుకోవాలి, బాలికలే టార్గెట్, కిలాడి లేడీలు అరెస్ట్. ఈనాడు లేడీలు కూడా క్రైమ్లు చేయడానికి, దొంగతనాలు చేయడానికి, హత్యలు చేయడానికి కూడా వెనకాడట్లే అంటే ఆశ్చర్యపోవాలి. ఎందుకంటే ఈనాడు ప్రజల్లో ఆ విధమైనటువంటి డబ్బు మీద ఎంతో వ్యామోహం ఉన్నటువంటి కొందరు లేడీస్ కూడా ఆ జ్యువెలరీ షాప్లకు వెళ్ళి ఆ జ్యువెలరీని దొంగతనం చేయడం కానీ, బట్టల షాప్లకు వెళ్ళి బట్టలు దొంగతనం చేయడం కానీ, ఉన్నటువంటి హస్బెండ్స్ని చంపడం కానీ, సో ఈ విధమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈనాడు అందరూ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతాను. పోలీస్ వ్యవస్థ కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటా ఉంది. ఏవి సీన్స్ జరిగినా కానీ, క్రైమ్ సీన్స్ జరిగినా కానీ సాక్ష్యాలతో పట్టుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈనాడు ప్రతి ఒక్క పోలీస్ వ్యవస్థని మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. వారు ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా బయటికి తీసుకురావాలి. ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈనాడు జెంట్స్ లేడీస్ తోని జాగ్రత్త ఉండాలి, లేడీస్ కూడా జెంట్స్ తోని జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పంప్ హౌస్ మోటార్ల ప్రారంభం, నగరానికి విచ్చేసిన మంత్రులు ఉత్తమ్, పొంగులేటి. ఒకసారి చూసుకోవాలి, పంప్ హౌస్ మోటార్ల ప్రారంభం అన్నట్టు. సో ప్రజలకు ఇబ్బంది కాకుండా రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. Ex Central Armed Police Force Welfare Association Warangal, BSF, CISF, CRPF, SSB, ITBP, Assam Rifles అన్నట్టుగా మనం ఇక్కడ యాడ్ చూసుకోవచ్చు. సో ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.